అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఈ వీడియో చూసే ముందు ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. శకున శాస్త్రం మరియు సాముద్రిక శాస్త్రాలు మన జీవితంలో వివిధ జీవరాశుల వల్ల అదృష్టం వచ్చే అనేక సంకేతాలను క్షుణ్ణంగా వివరించాయి. ఇంట్లో పక్షుల వల్ల జీవితంపై ఏ విధమైన ప్రభావం ఉంటుంది, ఇంట్లో జంతువులను పెంచుకుంటే ఎటువంటి ప్రభావం ఉంటుంది వంటి అనేక విషయాలపై తెలియజేసిన శకున సాముద్రిక శాస్త్రాలు ఇంట్లో చీమలు కనిపిస్తే అదృష్టమా దురదృష్టమా, ఎటువంటి చీమలు ఇంట్లో కనిపించాలి, ఎటువంటి చీమలు కార్యాలయాల్లో వ్యాపార స్థలాల్లోనూ కనిపించాలి, ఏవి కనిపిస్తే మనకు దురదృష్టం వస్తుంది, ఏ దిక్కున కనిపిస్తే మనకు అదృష్టం వస్తుంది వంటి అనేక విషయాలను వెల్లడించాయి. ఎరుపు చీమలు ఇంట్లోకి రావడం సాధారణం. అయితే నల్ల చీమలు మనకు హాని చేయవు. ఎర్ర చీమలు కొరికితే శరీరంపై ఎర్రటి పొక్కులు, దురద వంటి అలర్జీలు వస్తాయి. అదేవిధంగా వాస్తుపరంగా నలుపు, ఎరుపు చీమలు ఇంట్లోకి రావడం వల్ల ఏర్పడే లాభ నష్టాలు తెలుసుకుందాం. మన ఇళ్లలో చాలా రకాల చీమలు ఉంటాయి. వీటిలో కొన్ని చీమలు వస్తే శుభశకునం, కొన్ని చీమలు వస్తే అశుభం. ఇంట్లో జరిగే శాంతి, సంతోషం, నష్టం, బాధ మొదలైన అనేక విషయాలకు చీమలకు దగ్గర సంబంధం ఉంటుంది. ఎరుపు రంగు చీమలు ఇంట్లోకి ప్రవేశించడం దురదృష్టంగా భావిస్తారు. అలాగే నలుపు రంగు చీమలు ఇంటికి అదృష్టాన్ని తెస్తాయి. నల్ల చీమలు ఇంటి చుట్టూ ఉంటే శుభసూచకం. మీ ఇంటికి సంపద వస్తుంది అని అర్థం. ఇది మీకు అదృష్టం వస్తుందని సంకేతం. మీరు ప్రణాళికాబద్ధంగా వ్యవహరిస్తే మీ ఆర్థిక పురోగతికి అడ్డంకులు తొలగిపోతాయి. నల్ల చీమలను అదృష్టం, శాంతికి చిహ్నంగా భావిస్తారు. కాబట్టి మీ ఇంట్లో నల్ల చీమలు సంచరిస్తుంటే మీ కుటుంబానికి అదృష్టం, శాంతి మరియు ఆనందం కలగబోతున్నాయని అర్థం. కానీ మీ ఇంటి లోపల ఎర్రటి చీమలు ఆర్థిక నష్టానికి సంకేతం. నల్ల చీమలకు వ్యతిరేకంగా యాంటీబయాటిక్స్ వాడాల్సి ఉంటుంది. అలాగే చీమలు ఇంటికి పడమర దిక్కు నుండి వస్తే అది చాలా శుభసూచకం. మీరు విదేశాలకు వెళ్ళబోతున్నారని అర్థం. మీరు విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నిస్తున్నట్లయితే మీకు ఆ అవకాశం తప్పకుండా వస్తుందని అర్థం. కానీ మీ ఇంటికి తూర్పు దిక్కు నుండి చీమలు వస్తే అరిష్టం. చీమలు ఆర్థిక స్థితికి సంబంధించినవిగా పరిగణించబడుతున్నందున చెడు వార్తలు, సంపద, డబ్బుకు సంబంధించినవి కావచ్చు. ఉత్తరం వైపు నుండి చీమలు వస్తే మీ ఇంటికి సంతోషం వస్తుందని సంకేతం. ఇది మీ జీవితం మెరుగుపడుతుందని లేదా త్వరలో మీ జీవితంలో సంతోషకరమైనది జరగబోతుందని సంతోషిస్తుంది. ఇంటికి దక్షిణం వైపు నుండి చీమలు వస్తే మీకు లాభం చేకూరుతుందని అర్థం. చీమలు గోడపై కింద నుండి పైకి కదులుతూ ఉంటే మీ జీవితంలో ఎదుగుదల, పురోగతి ఉండబోతుందని అర్థం. అంటే పైనుంచి కిందకు వెళితే కొంత నష్టాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. నల్ల చీమలు మీ ఇంట్లో బియ్యం కంటైనర్లో ఉంటే మంచి సంకేతం. మీకు ధనం రాబోతుందని అర్థం. మీరు మీ వ్యాపారంలో లాభం, పురోగతిని పొందుతారని ఇది సూచిస్తుంది. అంతేకాకుండా శకున శాస్త్రంలో చీమలకు సంబంధించి కొన్ని చిట్కాలు కూడా చెప్పబడ్డాయి. ఇంట్లో డబ్బులు పుష్కలంగా ఉండాలి అంటే చీమలకు పరిహారం చేయాల్సిన అవసరం ఉంది.
శని రాహువుల రూపంగా పరిగణించబడే చీమలకు పిండిలో పంచదార కలిపి పెట్టినట్లయితే శని రాహువుల ప్రభావం నుంచి కొంతమేరకు ఉపశమనం దొరికి డబ్బుకు కొదవ లేకుండా ఉంటుందని చెప్పబడుతోంది. ఇక ఉద్యోగం రాక ఇబ్బంది పడేవారు ఉద్యోగం రావాలంటే కొబ్బరికాయను రెండుగా చేసి ఇందులో నెయ్యి, చక్కెర కలిపి చీమలకు పెట్టాలి అని, అప్పుడు త్వరగా ఉద్యోగం వచ్చే అవకాశం ఉందని చెప్పబడుతుంది. శాస్త్రంలో తెలిపిన వివరాల ప్రకారం ఎర్ర చీమలను చెడు శకునాలుగా సూచిస్తారు. కాబట్టి ఇంట్లో ఎర్రచీమలు ఉంటే వాటిని వెంటనే తొలగించడం చాలా మంచిదని వాస్తుశాస్త్రంలో తెలిపారు. ఎర్రచీమలు గుడ్లు పెట్టడం కూడా మంచిది కాదని పేర్కొన్నారు. ఇక నల్ల చీమలైతే ఇవి దేనైనా శుభశకునానికి సూచికగా భావిస్తారు. ఇంట్లో నల్ల చీమలు ఉండటం వల్ల ఊహించని స్థాయిలో లాభాలు కూడా పొందుతారు. హోప్ you all guys, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ఏ వీడియో అయినా ఫస్ట్ మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. ఇంకా ఇలాంటి ఎన్నో విషయాల గురించి తెలుసుకోవడానికి ప్లీజ్ మన ఛానల్ని చూస్తూనే ఉండండి.